Hi guys, good morning guys. ఈరోజు మెను పొలంలో నాలుగో రౌండు పిచికారి రెండున్నర ఎకరాల్లో ఒక రైతు పిచికారి చేస్తున్నాడు. తెలుసుకున్నాం. మినుములు విత్తనాలు ఏ రకాలు అడిగి తెలుసుకుందాం. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకొని A to Z T V channel please like, share, comment చేయండి.
రెండున్నర ఎకరా.
రెండున్నర ఎకరా మినుమా?
నేను Quota three.
ఏ కులము? Four Quarter three.
Quota three.
చెప్పు.
నలభై ఐదు రోజులు.
నలభై ఐదు రోజులే.
Quota three.
రెండున్నర ఎకరా.
రెండున్నర.
పేరు?
సోమల నాగేశ్వరి.
ఏ ఊరు?
భువన.
ఎన్నో రౌండు?
ఇది నాలుగో రౌండ్.
నాలుగో రౌండు.
అయిపోతుంది.